Hi guys, welcome to Uday channel. మొన్న ఒక నెల క్రితం మా ఇంట్లో మంచి మంచి మొక్కలు నాటాం కదా, మరవం, పచ్చిమిరకాయలు, అలా చాలా వెరైటీలు నాటాం కదా. అవన్నీ మీకు ఎలా పూలు కాయలు వచ్చినాయి మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, మీకు అన్ని మొక్కలు చూపిస్తాను. ఇందులో మీకు ఏ మొక్క బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది చూడండి, మరవం 12 సైజ్ కుండీలో వేసాను అనమాట. దీనికి డిఏపి ఒక్క చెంచా వేసాను అంతే నాటినప్పుడు. దీని పక్కనే చామంతి కూడా నాటాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి, చామంతి మొక్క మనం నాటింది చచ్చిపోయింది, అదిగో ఎండిపోయింది అనమాట. చూసారు కదా, మొత్తం మనం నాటిన మొక్క అయితే మొత్తం పూర్తిగా ఎండిపోయింది. చూపిస్తాను చూడండి క్లారిటీగా మీకు. ఇదిగో ఇదే మనం నాటిన మొక్క. ఇది డబల్ కలర్ చామంతి. భూమిలో చూసారా భలే వస్తున్నాయి కదా చిగుర్లు, చాలా అందంగా ఉన్నాయి. వీటిని మనం బాగా పెంచుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుంటాయి అనమాట. చూడండి, మరవం కూడా ఎంత బాగా బుషీగా గుబురుగా వచ్చింది చూసారా. ఇంతవరకు దీన్ని మేము కట్ చేయలేదు ఇంకానే. మా అమ్మగారు అలా రోజు నీరు వేస్తున్నారు అంతే దీనికి. ఇక్కడ మా ఇంటి దగ్గర దీనికి మధ్యాహ్నం దాకా ఎండ, మధ్య నుంచి నీడ ఆ ప్లేస్లో పెట్టారన్నమాట. దానివల్ల చాలా హెల్తీగా పెరిగింది. దీంట్లో ఒక టమాటా మొక్క కూడా పెరిగింది, అది కూడా అలా పెంచేస్తున్నారు చూడండి. ఇది చూడండి, మహాబలం కూడా మనం 14 సైజు కుండీలో వేసాం కదా. ఇదిగో చాలా బాగా చిగురులతో చాలా హెల్తీగా పెరుగుతుంది. చూడండి ఎంత హెల్తీగా ఉందో, చూస్తే చాలా బాగుంది కదా. దీనికి మనం చెట్టుకి పురుగు మందులు అలాంటివి ఏం వేయలేదు. నాటిన రోజు మాత్రం డిఏపి వేసాం మనం నాటిన అన్ని మొక్కలకని. ఇది చూడండి, కుండీలో 12 సైజు కుండీలో వేసాం కాశ్మీర్ గులాబీ. ఇది నాటి 3 సంవత్సరాలు అవుతుంది. ఇంకా బాగా చిగుర్లు పూలు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది చెట్టు అది. చూడండి, మా అమ్మగారు కూరగాయలు కోసి ఇందులో పాడేస్తుంటే ఇంకో టమాటా మొక్కలు తెగ మొలుస్తూ ఉంటాయి. దాన్ని పీకడం ఇష్టం లేక అలా పెంచుతూ ఉంటారు. ప్లస్ ఇది చూడండి, మిరపకాయ, పొట్టి మిరపకాయ చాలా బాగుంది కదా. నలుపు రంగు, ప్యూర్ నలుపు అనమాట. ఇలాంటిది మీరు ఎవరైనా చూసారో లేదో నాకు కామెంట్ చేయండి. నేను ఇది ఇంత బాగా పెరుగుతుందని నాకు అసలు ఐడియా కూడా లేదు. నేలలో వేసాను, కానీ ఇప్పుడు చాలా బుషీగా పెరిగి చెట్టు నిండా కాయలే ఉన్నాయి కింద చూసారా. ఇది చాలా కారంగా ఉంటాయంట. ఇది మీరు ఎక్కడైనా కుండీలో వేసుకున్నా నేలలో వేసుకున్నా చాలా బాగా బ్రతుకుతున్నాయి. ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. చూడండి, ఇందులో నేను 4 వెరైటీలు వేసాను. ఇది చూడండి, ఇది కూడా బ్లాకే, కానీ ఇది ముగ్గితే రెడ్గా వస్తుంది అన్నమాట. ఇంకో వెరైటీ ఇది గ్రీన్ చూసారు కదా, ఇది చూడండి ఎల్లో కలర్లో వచ్చింది గ్రీన్. పొట్టు ఈ పైకి కాస్తుంటాయి, బ్లాక్ ఏంటంటే కిందకి, ఇవేమో పైకి. ప్లస్ ఇంకా చూపిస్తాను చూడండి, ఇదిగోండి కుండీలు వేసుకునే పారిజాతం మొక్క చాలా బుషీగా పెరుగుతుంది, చాలా బాగుంది కదా. ఎవరైనా వేసుకోవాలనుకుంటే కుండీలు వేసుకుని పారిజాతం వేసుకోండి, ఎక్కువ పూలు వస్తుంటాయి. ఇదిగో కరివేపాకు కూడా మొన్న ఈ ఒక్క మొక్క ఉండి చాలు, ఇది భూమి నుంచి తెగ వస్తూ ఉంటాయి. మొన్న పెద్ద చెట్టుని కట్ చేస్తాను, దానికి ఇప్పుడు చూసారు ఎంత అందంగా చిగురులు వచ్చినాయో. నెల నెల 15 రోజులు అయి ఉంటుంది అంతే, చాలా బాగా వచ్చినాయి కదా. ఇగో టమాటా మొక్కలు చిన్న చిన్న మా కుండీలో ఉంటే పీకి ఇక్కడ సరదాగా నాటాను, వాటికి కూడా ఇగో కాయలు కూడా ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి కాయలు. వీటికి చిన్న చిన్న తెగులు గట్ట వస్తే ఇంక మేము ఏం కొట్టలేదు, దానివల్ల ఇంకా అక్కడక్కడ హోల్స్ గట్ట ఉన్నాయి చెట్టుకి. కానీ కరివేపాకు మాత్రం భలే చిగురులు వస్తుంది ఎక్కడికక్కడ మాది చూడండి. ఈ వంకాయ చెట్టు చాలా హైబ్రిడ్ అని తెచ్చాను. ప్లస్ ఇగోండి ఇది కాగడ, హైబ్రిడ్ కాగడ. ఇవన్నీ మనం నాటాం. ఆ వీడియో కూడా మీకు క్లారిటీ చూపిస్తాను, పైన చూస్తుండండి. ఇది చూడండి, ఈ మరం కొమ్మలు నాటాం కదా ఆ రోజు, చిన్న చిన్న కొమ్మలు పీకేసి ఇంకా అన్ని బ్రతికేసినాయి. 5 కొమ్మలు నాటాం, ఒక కొమ్మ మరి ఎవరిని పీకిపోరేటు మరి తెలియదు. ఇంక ఇక్కడైతే 4 ఉన్నాయి ప్రస్తుతానికి. ఆ 4 కూడా చాలా హెల్తీగా బ్రతుకున్నాయి, చాలా బాగున్నాయి అనమాట. నెల రోజులకి ఇంక ఎంత పెరిగింది. ఇది చూడండి, ఇంటి ముందు ఒక తులసి మొక్క ఉండాలని మా పెద్దమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి చిన్న చిన్న కొమ్మలు తెచ్చి గుచ్చాను కదా ఆ రోజు. చూడండి కుండీలో ఇగో 4-5 కొమ్మలు గుచ్చాను, అన్నీ బ్రతికేసినాయి. ఆ కుండి కింద నుంచి వెళ్ళిపోయిన ఏర్లు. ఇప్పుడు ఆ కుండిని కదిపితే కిందకి ఏర్లు ఉంటాయి, మళ్ళీ మొక్క డల్ అయిపోద్ది ఎందుకులేని ఇంకా కుండిని కదుపుతలేదు అనమాట. మొక్క చాలా బాగా బ్రతికింది, కొమ్మలే గుచ్చాను. ఆ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, మీరు ఎవరైనా దీని ముందు వీడియో చూడాలనుకుంటే ఇదిగో ఈ వీడియో చూడండి మన ఛానల్లోకి వెళ్ళి, చాలా బాగుంటుంది మీకు. చూస్తారు కదా మొత్తం అంత. ఇది గోరింటాకు చెట్టు చాలా బాగా బ్రతికింది. ఇది ఎప్పుడో నేనే చిన్న కొమ్మ గుచ్చితే అది ఇప్పుడు మా అంత అయిపోయింది, 6 అడుగులు 7 అడుగులు అయిపోయింది. మా ఇంటి పక్క వాళ్ళు అందరూ వచ్చి కోసుకుంటూ ఉంటారు గోరింటాకు దీన్ని. చాలా బాగుంటుంది అనమాట. మంచి కలర్ కూడా వస్తుంది చేతికి పెట్టుకుంటే, ఆకు చిన్నాకు మంచి కలర్ వస్తుంది అంటారు. చూడండి ఇగో మా ఇంటి ముందు చిన్న ప్లేస్లో అన్ని మొక్కలు నాటాను, ఇంటికి చిన్న చిన్న ఉపయోగపడేటి. దేవతవృక్షం పారిజాతం ఇంటి ముందు ఉంటే చాలా మంచిది, దానివల్ల అది వేసాం. ఇంటికైనా అప్పుడప్పుడు కరివేపాకు కావాలనుకుంటే ఈ కరివేపాకు మొక్కలు ఒక మొక్క నాటితే తెగ మొలిచిపోయినాయి మా దగ్గర. ఇవి ఎప్పుడప్పుడు పూలు వస్తేనే కాగడ మొక్కలు, పారిజాతం, ఇంకా ఉసిరి మొక్క ఇంటి ముందు ఉంటే మంచిది. కలబంద అప్పుడప్పుడు న్యాచురల్గా పనిచేస్తాయని. ఈ మరం కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది అనమాట. మంచి మంచి పూలతో ఈ మరవాన్ని కలిపి దేవుడికి పూజ చేస్తే మంచి సువాసన, చాలా మంచిది కూడా. ఇది చూసారా, ఇందులో మీకు ఏ మొక్క నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, దానివల్ల సరిగా వీడియోస్ పెడతలేదు. మీకు 10 రోజుల తర్వాత కంటిన్యూగా పెడుతూనే ఉంటాను.